చూసుకున్నట్లయితే మద్యం సరఫరా టెండర్లకు కసరత్తు, హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు, ఇతర రాష్ట్రాల్లో ఎంఆర్పీలపై అధ్యయనం, పెట్ బాటిల్స్ టెట్రా ప్యాక్లపై పరిశీలన. అంటే పాల ప్యాకెట్లు ఏ విధంగా అయితే వస్తున్నాయో అదే విధంగా కూడా మందు వైన్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చే యోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. టెట్రా ప్యాక్ అంటే అదే మనకి పాల ప్యాకెట్లో ప్యాకెట్లు ఎలా అయితే ఉంటాయో అదే ప్యాకెట్ టైప్లో తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. నెక్స్ట్ పెట్ బాటిల్స్ టైప్లో వాటర్ బాటిల్ ఎలా ఉంటాయో అదే టైప్లో మళ్ళీ మద్యం తీసుకొచ్చేందుకు కూడా పరిశీలన చేస్తున్నారు. తొంభై రోజుల్లో నివేదిక ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీలో భాగంగా మద్యం సరఫరా టెండర్లను ప్రభుత్వం కసరత్తు జరుపుతోంది. డిస్టరీల నుంచి వివిధ మద్యం బ్రాండ్లు బ్రాండ్లు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ప్రొక్యూర్మెంట్ నిర్వహించనుందన్నమాట.
తోమేస్తాను ఈరోజు.
ఇందులో భాగంగా టెండర్ల కమిటీ పునర్వ్యవస్థీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
తోమే ఉంది కదా,
High court retired judge Sunil Chowdary చైర్మన్గా వ్యవహరించే ఈ కమిటీలో సో మిగిలిన సభ్యులు అయితే కొంతమంది అయితే ఉంటారు.
తోమే తోమేస్తే బయటేసి
బీర్లకు అంటే లిక్కర్కు సంబంధించి బీర్లకు సంబంధించి రాష్ట్రంలో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న డిస్టిలరీలతో టెండర్ల కమిటీ సంప్రదింపులు జరిపి కొత్త బ్రాండ్లకు సంబంధించిన ఎంఆర్పి ధరలపై కమిటీ ప్రభుత్వానికి నివేదిక అయితే అందిస్తూ ఉందన్నమాట.
తోమే పెత్తంబరీలు అది తెచ్చేసి మరి ఇంకే
పెట్ బాటిల్స్ టెట్రా ప్యాకెట్ల ద్వారా సరఫరా చేసే అంశంపై కూడా కంపెనీలతో సంప్రదింపులు అయితే జరపనుంది.
ఇటుకలు అవన్నీ ఇటుక ముక్కలు కాదా?
రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్కు చెందిన టెండర్లను కమిటీ పరిశీలిస్తుంది. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ నిర్దేశించిన వివిధ రకాల మద్యం ధరల ఆ మేరకే ప్రొక్యూర్మెంట్ చేయాలి. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, అక్రమ మద్యం రవాణాకు అడ్డుకుట్టే కట్టుకట్టు వేసేందుకు ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న ఎంఆర్పి ధరలపై ప్రభుత్వానికి నివేదిక అయితే అందించబోతుంది.
ఈ రోజు ఇద్దరు సామాను తోమే
ఇతర రాష్ట్రాలతో పాటు రాష్ట్రాల ధరలు హెచ్చుతగ్గులు లేకుండా సమతుల్యం చేసేలా బేవరేజెస్ కార్పొరేషన్ సమీక్షలు అయితే చేస్తోంది.
అయిపోతుంది ఈ రోజు. బేగు తగులుతుంది, బేగని తేవచ్చు. నేను కడిగితేనే నువ్వు తోమేసుకుంది కదా.
కొత్త పాలసీ అమల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మద్య అమ్మకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదిక అయితే అందజేయాల్సి అయితే ఉందన్నమాట.
నేను తోమలేనమ్మా,
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మద్యం అనేది వాటర్ బాటిల్ టైప్లోను పాల ప్యాకెట్ల టైప్లోను ప్యాకెట్ల కింద అయితే సరఫరా చేసేందుకు అయితే ఆలోచన చేస్తూ ఉన్నారన్నమాట.
తోమలేను నేను, చెయ్యి అందుకుంటే బాగోదు. కడగ లక్కీ గడి వీడు అన్నారు కదా పక్కన, తీసుకెళ్తే వేసేస్తాను.
సో ఇది మనకి ఏపీలో మద్యం బాబులకి అదొక కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మక్కలు వచ్చేస్తాను.